ఈ సంవత్సరం ఎప్పుడు ఈ నలభై సంవత్సరాల డైరీ ఇండస్ట్రీలో లేనంత భయంకరమైన డ్రాట్ వచ్చింది. బాగా పాలు ఈ ఫ్లష్ టైంలోనే అనుకున్నంత పాలు రావట్లేదు, తగ్గిపోయింది. అవునా? తగ్గినాయా? డైలీ మనం పౌడర్ ప్లాంట్ ఆడేవాడు ఈ టైంలో, అటువంటి ఆడలేని పరిస్థితి. అంటే ఫ్లష్ లోనే పాలు తగ్గుతున్నాయి. ఇది భారతదేశ వ్యాప్తంగా ఉంది. అంటే దీంట్లో రకరకాలు ఆ కరోనాలో వచ్చినట్టే గాలి కొట్టే వ్యాధులు రకరకాలుగా ఇప్పుడు ఆవు కూడా ప్రాబ్లం వచ్చి ఆవు పాలు కూడా తగ్గింది. ఓవరాల్ గా మనం కావాల్సినటువంటి కొన్ని బటర్ కొనుక్కోవాలంటే ఎప్పుడూ లేనంత రేట్లు ఉన్నాయి. అంటే ఇదంతా ఖచ్చితంగా ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అది ఈ సంవత్సరం వచ్చింది. ఎప్పుడైనా ఇంకా రకరకాల గొడవలు వచ్చింది. ఆ ఇబ్బంది నుంచి మనం ఫ్యాక్టరీ ఉందని తట్టుకోగలిగాం. అంటే నేనేది మనం ఏం చేయాలి? మీరు గ్రామాల్లో కూడా ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా అంటే మీకు ప్రత్యేకంగా ఇప్పుడు మనం సెవెన్ చేయటం, మనం హై ఆర్డర్ సెవెన్ ఎక్కువ రేటు పెట్టుకుని చేస్తున్నాం. బొమ్మలూరులో మన సంతలో మొన్న నాకు ఆ సంత సీతారామయ్య చెబుతున్నాడు, రెండు లక్షల ఇరవై వేల రూపాయలకి కటింగ్ కార్డు బేరం అయితే ఆడు ఎవరో కొనుక్కున్నవాడు వచ్చి రెండు పది ఇస్తాను ఒకటి ఫోన్లో పదివేలు ఆ కమిషన్ పోయిందని ఇచ్చేదని చెబుతున్నాడు. అంటే కటింగ్ కూడా ఆ రేటు ఉండి గేదెలు అమ్మేసుకున్నారు కట్టక. అవునా? అమ్మే గేదెలు కట్టకేనా? అంతే కదా. దాని మీద కొత్తగా మనం ఒక యాప్ పెట్టాం. గేదెలు కట్టడానికి, కట్టకపోతే దాని పరిస్థితుల్ని ఏ రకంగా చేయాలి? ఇప్పుడు మనం జనాన్ని చూస్తున్నాం, దానాల్లో మార్పులు, రకరకాల మార్పులు, నీళ్ళలో పెట్టద్దు, feed, calcium, mineral mixture, deworming, అదే ఆ కట్టకపోతే గేదె నష్టపోతున్నాడు. ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఈ చేసే కార్యక్రమాలు ఏంటంటే మీకు ఆ ఒక యాప్ పెట్టి మన ఉద్దేశం సంవత్సరానికి ఒక దూడాలి, దూడ పడితేనే దూడ లక్ష రూపాయలు ఇవ్వాలి. అవునా? ఇప్పుడు మన ఐదు సేవలు ఎందుకు చేస్తున్నాం? మనం పూటకి ఏడెనిమిది లీటర్లు వెళ్ళాలి. ఇప్పుడు ఈ రేపు వచ్చే పీడ ఇప్పుడు మూడేళ్ళ నుంచి చేస్తున్నాం మనం. ఇప్పుడు వచ్చే దూడ రేపు రెండేళ్ళకి, రెండు మూడేళ్ళకి ఎంత అవి కనీసం ఆరేడు లీటర్లకు వెళ్ళాలి. ఇప్పుడు నాలుగైదు లీటర్లు ఇస్తున్నాయి, అది ఆరేడు లీటర్లకు వెళ్తుంది. దాని తర్వాత కూడా ఎనిమిది తొమ్మిది లీటర్లకు వెళ్తుంది.
దీని తర్వాత దీనికి వచ్చే దూడ మనం చేయగానే దానికి రెండు లీటర్లు పెరుగుతుంది, దాని తర్వాత ఇంకో రెండు లీటర్లు పెరుగుతుంది. అంటే పూటకి ఏడెనిమిది లీటర్లు వెళ్ళేదాన్ని పెరగాలి. మనం ఆ గేదెల శమం ఎందుకు చెప్పాం? ఆ శమం వల్ల పూటకి ఏడెనిమిది లీటర్లు ఇవ్వాలని చెప్పి ఇదివరకు శమం చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటే అందరూ జంక్షన్లో వస్తున్నారా? ఫోన్ చేయగానే
వస్తున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారా? ఆ మనం ఎందుకు చేస్తున్నాం? ఆ గేదెలు ఆ కన్సెప్ట్ మనం ఆ శమం పుట్టే దూడలో ఎక్కువ రేటు పెట్టాలి, మూడు నెలలకు గేదె కట్టాలి. కడుతున్నారా? కట్టేస్తున్నారా? ఆ గేదెలకు సాగు లేవట్లేదని ఆపుతున్నారా? ఏంటంటే దాన్ని మనం ఫాలోఅప్ చేయాలి. గేదె మూడు నెలలకు కట్టాలి, గేదె ఆరేడు నెలలు, గేదె మూడు నెలలు కడితే ఆరేడు నెలలు పాలు ఇస్తుందిగా. ఉట్టి గేదె ఉండేది మూడు నాలుగు నెలలు అంతేగా. అంటే గేదెకి దానాలు శుభ్రంగా పెడతాం, పాలు ఇచ్చినంతకాలం పెడతాం, ఎట్టగుంటే ఎండకు వచ్చినప్పుడు సగం వేస్తాంగా. అంటే గేదె పటిష్టంగా ఉంటుంది. ఆ ఉద్దేశంలో మన ఉద్దేశం ఏంటి? ఆ మూడు నెలల గేదె కడితే దూడ పుడితే దూడ లక్ష రూపాయలు. ఇవాళ దున్నపోతులైనా సరే మన హై ఎల్ఎస్ గ్యారెంటీగా రెండు రెండున్నర ఏళ్ళు వస్తే డెబ్బై రూపాయలు తక్కువ కొంటలా, అవునా? మేబీ ఓపుకుంటలా. సరే, ఏదేమైనా ఎంతైనా బెటర్. ఇవాళ అరవై డెబ్బై రెండు రెండున్నర ఏళ్ళు అయితే అరవై డెబ్బై ఏళ్ళు దున్నపిల్లైనా అవుతుంది. ఇప్పుడు దాంట్లో మనం సెక్స్ ప్యాటర్న్స్ ఏమైనా చేస్తున్నారు, అవి సరైనటువంటి రిజల్ట్స్ ఉండలేదు, మంచి దో దూడలు తక్కువ ఇవి అవుతున్నాయి, పట్టలేదు అన్నారు. అవునా?
అవునండి,
సెక్స్ ప్యాటర్న్స్ ఏమైనా సరిగ్గా కట్టలేదు అన్నారుగా.
కట్టట్లేదండి.
అదే సినిమా యాక్చువల్గా అందుకనే మనం చూస్తున్నాం. అంటే పేదోళ్ళు పుట్టే సేవం చేస్తే మనం ఎక్కువ ఉండదన్న ఉద్దేశంతో ప్రభుత్వానికి కూడా మనం నూట యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు చేస్తున్నాం. కానీ దాంట్లో ప్రాబ్లమ్స్ మనం చూసినాక మీరు అందరి కూడా అది సరిగ్గా కట్టట్లేదు, పని చేయట్లేదు అని చెబుతున్నారు. సో మన శ్రమను చేపిస్తున్నాం, కానీ అది గేదె మన ఉద్దేశంలో గేదె మూడు నెలలు గేదె కట్టాలి, సంవత్సరానికి దూడపడాలి. అవునండి, సంవత్సరానికి దూడ పడాలి. లక్ష రూపాయలు గేదె మూడేళ్లకి గేదె లక్ష రూపాయలు, పేదోడు అయితే లక్ష, రెండు రెండున్నర ఏళ్ళైతే దున్నపోతైనా అరవై డెబ్బై వేలు సంపాదించాలి. గేదె ఈనాక మూడు నెలలకి దూడ గేదె కట్టాలి. మనం ఓవరాల్ గా సూపర్వైజర్లు, నేను చెప్పేది ఏంటంటే సూపర్వైజర్లు అయినా మేనేజర్లు అయినా డాక్టర్లు అయినా మన అందరం ఒక ఎత్తు, మనం ఒక ఎత్తు. మనం ప్రత్యక్షంగా చూసి ప్రెసిడెంట్లు మన కాన్సన్ట్రేషన్ ఆ రైతుకి ఆ గేదెలు కనుక మనం కాన్సన్ట్రేషన్ చేయగలిగితేనే దీని ఉపయోగాలు ఉంటాయి. మనందరం కలిసి చేస్తేనే దాని రిజల్ట్స్ వస్తాయి. ఆ గేదె మూడు నాలుగు నెలల గేదె గేదె కట్టించాలి. అలా రకరకాల అనుమానాలు ఉంటే దానికి చెప్పాలి, ఆ టయానికి కట్టించాలి. కట్టిన దానిలో ఇప్పుడు యాప్ పెట్టారు. ఆ యాప్ మీకు తిరగబడటానికి ఇప్పుడు ఏదైతే గేదె తిరగబడలే అమ్మే వాటి మీద మనం ప్రత్యేకంగా ఒక డాక్టర్ సపరేట్గా దాన్ని పెట్టారు. ఐడియా ఉంది మీకు, తెలిసిందా? గేదెలో ఇప్పుడు ఇదివరకు ఇద్దరు డాక్టర్లు క్యాంప్ పెట్టేవారు కదా, దాంట్లో ఒక డాక్టర్ సపరేట్గా యాప్ పెట్టి ఏదైతే రిపీటబిలిటీ ఉంటాయో దాని మీదే ఒక డాక్టర్ అచ్చంగా పనిచేస్తున్నాడు. ఎవరు చేస్తున్నారు తెలుసా?
చిరంజీవి గారు తెలుసండి.
తెలుసా మీకు ఆ విషయం?
తెలవనాళ్ళకి అచ్చంగా గేదెలు, పొలనాటి గేదెలు, రిపీటెడ్ గేదెలకే చేయడానికి మనకు ఒక డాక్టర్ ఉన్నాడని ఐడియా ఉందా మీకు?
ఆ, లేదంటే చెప్పండి ఇప్పుడు.
కాదు, లేదుగా.
చెప్తాను.
మీకు తె- మేధావులందరికీ తెలుసు. మాదే ఈయన్ని తీసుకుని డీడీకి పెట్టాం. అంటే ప్రాక్టికల్ జిఎం గారు ఉన్నారు, ఆయన వెటర్నరీ జిఎం గారు వెటర్నరీ, ఆయన రిపీటెడ్ పూర్తిగా ఆ పని మీద ఉన్నాడు. ఆయన ఆయన పూర్తి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ వెటర్నరీ కట్టక గేదెలు అమ్మకూడదు, కట్టించే బాధ్యత మనదే.